రేపు జరిగే ఎన్నికల కురుక్షేత్రంలో టీడీపీ జనసేన కౌరవ సైన్యం తనపై విరుచుకుపడుతుందని మండిపడ్డారు మాజీ మంత్రి వైసీపీ నేత Perni Nani. Pawan Kalyan జంపింగ్ జపాంగ్ అంటూ దుయ్యబట్టారు. కుటుంబ సంబంధాల గురించి పవన్ దగ్గర నేర్చుకోవడమంతా హాస్యాస్పదం, ఇంకొకటి ఉండదంటూ ఎద్దేవా చేశారు. చిరంజీవి కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే కాంగ్రెస్ను ఓడించాలని కోరిన వ్యక్తి పవన్ అంటూ దుయ్యబట్టారు. అన్న శత్రువులతో చేతులు కలిపి జగన్ను దూషిస్తున్న వ్యక్తి షర్మిల అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
గారు ఒక జంపింగ్ జపాంగ్ని పెద్ద వీరుడిగా, సూర్యుడిగా, పోటుగాడిగా ఊహించుకుని అతను పక్కన పెట్టుకుని మాట్లాడతాడు. అర్జునుడైతే ద్రౌపదిని కాపాడాలంటాడు. అర్జునుడికి ద్రౌపదికి బంధం ఏంటో, సంబంధం ఏంటో కూడా వీరికి తెలియదు. చెల్లెల్ని తిట్టిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని మాట్లాడతాడు. అయ్యా Pawan Kalyan గారు, కుటుంబ బంధాల గురించి, మానవ సంబంధాల గురించి, కుటుంబ జీవితం గురించి ఇక మీ దగ్గర ఈ ప్రపంచం నేర్చుకోవాలంటే ఇంతకన్నా హాస్యాస్పదం ఏముంది Pawan Kalyan గారు?